స్కిన్ మీద ఎక్కువగా డార్క్నెస్ ఉన్నా అలాగే డ్రైనెస్ ఉన్నా సరే వ్యాజ్లిన్తో అలాగే షాంపూని కనుక యూజ్ చేసుకుంటే మీ స్కిన్ అనేది చాలా స్మూత్గా అలాగే చాలా వైట్నింగ్గా అవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, వీడియోని వెంటనే చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఒక క్లీన్ బౌల్ అయితే తీసుకోండి. అందులో 1 రూపాయి క్లినిక్ ప్లస్ షాంపూని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. మరొక విషయం ఏంటంటే, మీరెంత వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, సపోర్ట్ చేయాలి కదా. మరి మీరు నాకు సపోర్ట్ చేస్తేనే వీడియో అనేది చాలా ముందుకు వెళ్తుంది, మరి కొంతమందికి షేర్ అవుతుంది. అందుకని మీ సపోర్ట్గా మీ ప్రేమతో ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇక్కడ టర్మరిక్ పౌడర్. అదేనండి కిచెన్లో ఉండే పసుపు. ఇది మనం వంటగదిలో వంటకు వాడే పసుపు అనమాట. ఈ పసుపుని మీరు అందరూ యూజ్ చేసుకోవచ్చు. ఈ పసుపు వల్ల ఫేస్ కొంచెం ఎల్లో అవుతుంది. ఇది కనుక మీకు ఎల్లో అనిపిస్తుంది అనుకుంటే వైల్డ్ టర్మరిక్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వైల్డ్ టర్మరిక్ వల్ల మీ ఫేస్ అనేది ఎల్లో అవ్వదు, కానీ గ్లో అయితే చక్కగా కనిపిస్తుంది. కాబట్టి వైల్డ్ టర్మరిక్ అనుకూలంగా ఉన్నవాళ్ళు అది వేసుకోండి, లేదు అనుకుంటే కిచెన్లో ఉండే టర్మరిక్ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో తెల్లని కోల్గేట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర తెల్లని కోల్గేట్ లేదు అని అనుకుంటే మీ దగ్గర ఏ పేస్ట్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఓకే, నేను ఈ వీడియోలో ఏ ప్రోడక్ట్స్ అయితే వేస్తున్నానో ఆ ప్రోడక్ట్స్ ఎగ్జాక్ట్గా మీకు కావాలనుకుంటే వీడియోలో నేను ఈ ప్రోడక్ట్స్ లింక్స్ అయితే ఇస్తాను. మీరు తీసుకోవాలనుకుంటే వీడియో పైన ఒకసారి ట్యాప్ చేయండి. ప్రోడక్ట్స్ లింక్స్ మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తాయి. మీకు కావాలనుకుంటే ఆన్లైన్లో అక్కడ నుంచి అయితే తెప్పించుకోవచ్చు. ప్రతి వీడియోలో కూడా నేను ప్రోడక్ట్స్ అయితే లింక్స్ అయితే పెడుతూనే ఉంటాను. మీకు కావాలనుకున్న వాళ్ళు ప్రతి వీడియోని చూసి అక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకే, ఇక్కడ ఈ మూడింటిని వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇవి మన స్కిన్ పైన మంచి రిజల్ట్ని అయితే ఇస్తాయండి. మీరు ఎంత డార్క్ స్కిన్ ఉన్న వాళ్ళైనా సరే మీరు పక్కాగా తెల్లగా అవ్వాలనుకుంటే చక్కగా యూజ్ చేసుకోండి. రిజల్ట్ మాత్రం అప్పటికప్పుడే వస్తుంది. తర్వాత మీ ఇంట్లో వ్యాజ్లిన్ అయితే అందరి దగ్గర ఉంటుంది కదా, వ్యాజ్లిన్ కూడా చాలా తక్కువ ఖరీదుతో ఉంటుందండి. కాబట్టి అందరికీ అనుకూలంగా ఇంట్లోనే ఉంటుంది. ఈ ప్రోడక్ట్స్ ఏ అయినా నేను హోమ్ రెమెడీస్ చెప్పేటప్పుడు ప్రతిదీ మనకి ఇంట్లో ఉండే వాటిని యూజ్ చేసుకొని చేయమని చెప్తున్నాను. ఎందుకంటే మన దగ్గర అందరి దగ్గర డబ్బులు ఉండవు కదండి. డబ్బులు లేని వాళ్ళైనా ఉన్న వాళ్ళైనా ఈక్వల్గా ఈ హోమ్ రెమెడీస్ అనేది ఫాలో అవ్వాలి. కాబట్టి మీకు ఎలాంటి ఖర్చు లేకుండా, ఒకవేళ ఖర్చు ఉన్నా అది 10-20 రూపాయల ఖర్చే ఉంటుంది, మరీ ఎక్కువ అయితే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరికి నా వీడియోస్ యూజ్ అవ్వాలని చెప్పి నేను ప్రతి వీడియో మీకు అనుకూలంగానే తీసుకొస్తున్నాను. కాబట్టి ఇవన్నీ మీకు నచ్చుతాయి, మీకు యూజ్ అవుతాయని, ఒకవేళ యూజ్ అవుతున్నాయి, బాగున్నాయి అనుకుంటే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్స్ ఇవ్వడం మర్చిపోవద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ని మీరు మర్చిపోకుండా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఇప్పుడు ఈ ప్యాక్ని మీ ఫేస్కి అప్లై చేయాలి. అప్లై చేసే ముందు ఫేస్ని వాటర్తో కానీ, లేదంటే చక్కగా ఫేస్ వాష్తో కానీ, లేదంటే ఏదైనా సోప్తో కానీ ఫేస్ని చక్కగా వాష్ చేసుకోండి.
ఈ ప్యాక్ని మీరు ఫేస్కి అప్లై చేయొచ్చు, నెక్కి అప్లై చేయొచ్చు, తర్వాత హ్యాండ్స్కి, లెగ్ కూడా అప్లై చేయొచ్చు. మీకు ట్యాన్ ఉంది అనుకుంటే లెగ్స్కి చాలా చక్కగా అప్లై చేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా మీకు కలర్ లేదు, బాగా నల్లగా ఉన్నాయి, ట్యాన్ పట్టేసింది అనుకుంటే వీటికి తీసుకెళ్ళి మీరు హ్యాండ్స్ కూడా అప్లై చేయొచ్చు. మీరు ఏ ప్లేస్లో అయినా ఈ ప్యాక్ని అప్లై చేయొచ్చు. ఓన్లీ ఫేస్ కాదు, అన్నిటికీ కూడా వర్తిస్తుంది. ఎక్కడైనా రిజల్ట్ మాత్రం చాలా బాగా ఇస్తుంది. ఇది అప్లై చేసిన తర్వాత మినిమం ఒక 15 మినిట్స్ అయినా మీ బాడీ పైన ఈ ప్యాక్ని ఉండనివ్వండి. తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత వాటర్తో వాష్ చేసుకోండి. ఇలా కనుక మీరు వారానికి ఒక్కసారైనా సరే ఈ ప్యాక్ని అప్లై చేస్తూ ఉంటే మీ ఫేస్ పైన ట్యాన్ ఉన్న, పొల్యూషన్ ఉన్న, దుమ్ము ఉన్న చక్కగా రిమూవ్ అయిపోతుంది. ఈ హోమ్ రెమెడీస్ ప్యాక్స్ అనేటి జాబ్ చేసే వాళ్ళకి బయట వెళ్ళే పొల్యూషన్ వల్ల, తర్వాత ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్ ఉండి ఇంటి పనులు చూసుకుంటూ వాళ్ళ బిజీ లైఫ్లో వాళ్ళని వాళ్ళు కేర్ తీసుకోరు కదా, అలాంటి వారికి మాత్రం ఈ హోమ్ రెమెడీస్ చాలా బాగా పనిచేస్తాయండి. ఎందుకంటే ఎక్కువగా ఖరీదు చేయాల్సిన పని లేదు. చక్కగా ఒక 5 మినిట్స్ కేటాయిస్తే చాలండి. ప్యాక్ని అలా అలా కలిపేసుకొని చక్కగా మన ఫేస్ పైన ఒక మంచి బ్రైట్నెస్ని తెచ్చుకోవచ్చు. తర్వాత స్కిన్కి చాలా చక్కగా ఒక కేర్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరు ఎలాంటి వారికైనా సరే ఎక్కువ ఖరీదు లేకుండా మన హోమ్ రెమెడీస్ ప్యాక్ అనేవి చాలా వరకు యూజ్ అవుతూనే ఉంటాయి. మరి హోమ్ రెమెడీస్ హౌస్ వైఫ్స్కి మరీ ఎక్కువగా యూజ్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళు పనిచేస్తూ పనిచేస్తూ వాళ్ళని వాళ్ళు కేర్ తీసుకోరు కాబట్టి అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా ఇలాంటి హోమ్ రెమెడీస్ని యూజ్ చేస్తుండండి. మీకు మీ స్కిన్ వైట్నింగ్ కూడా చక్కగా అవుతుంది. స్కిన్ పైన ప్రాబ్లమ్స్ కూడా ఈజీగా పోతాయి. మనము మనల్ని కూడా కేర్ తీసుకుంటే మనకి మంచిదన్నమాట. ఈ ప్యాక్ని వేసుకొని మీరు కనుక రిజల్ట్ని చూస్తే నాతో పాటు మీరు అంటారు, కొరియన్ స్కిన్ ఎలా మెరిసిందో, జపనీస్ వాళ్ళ స్కిన్ ఎలా మెరిసిందో మన స్కిన్ కూడా అలాగే మెరిసింది అని. ఎందుకంటే షాంపూ అనేది బ్రైట్నింగ్కి, వైట్నింగ్కి చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. కోల్గేట్ పేస్ట్ కూడా ట్యాన్ని రిమూవ్ చేయడానికి, స్కిన్ వైట్నింగ్ చేయడానికి చాలా వరకు పనిచేస్తుంది. ఇంకా టర్మరిక్ పౌడర్ అంటారు. టర్మరిక్ పౌడర్ అనేది మచ్చల్ని, మొటిమల్ని, ఇలాంటి ఏమైనా నల్ల మచ్చలు ఉన్నా సరే వాటిని చక్కగా రిమూవ్ చేస్తాయి. ఇంకా వ్యాజ్లిన్ అయితే చెప్పాల్సిన పని లేదు, అది ఒక అద్దంలా స్కిన్ని మెరిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కలిపేసి ఒక ప్యాక్ని కనుక యూజ్ చేసుకుంటే మనకి కొరియన్ స్కిన్ అలాగే పక్కాగా వస్తుంది గ్లాసీ లుక్తో. చూసారు కదా, ఒక 15 మినిట్స్ తర్వాత మంచి స్కిన్ గ్లాసీగా వచ్చేసింది. మరి వైట్నింగ్ అయితే చక్కగా అయిపోయింది. ఇంత మంచి ప్యాక్ మీకు యూజ్ అవుతుంది కదా, మరి మీరు యూజ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. మీ ప్రేమతో, మీ అభిమానంతో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి హోమ్ రెమెడీస్తో మరీ కలుసుకుందాం. ఎందుకంటే ఈ వీడియో చాలా షార్ట్గానే ఉంది కాబట్టి మీకు విసుగనిపించదు, అస్సలు బోర్ రాదనమాట. ఓకే, మరొక మంచి హోమ్ రెమెడీ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care friends, bye bye.